హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక blouse బ్యాక్ పార్ట్ చూసారా ఫ్రెండ్స్? బ్యాక్ నెక్ డీప్ అనేది కొంచెం తక్కువగా ఉంది. అలాగే ఈ బ్లౌజ్కి ప్రొఫెషనల్ స్టైల్లో ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ క్రింద మాత్రమే shapebelt వచ్చేలా ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఇక్కడ shapebelt చెస్ట్ మీదికి వెళ్ళకూడదనమాట, చెస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలి. ఇలా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ని స్టిచ్ చేశాక బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఎలా అంటే అలా స్టిచ్ వేయకూడదు ఫ్రెండ్స్. మనం blouse వేసుకున్నప్పుడు కొందరు లేడీస్కి ఈ పైపింగ్ క్లాత్ అనేది స్కిన్ సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకి ఈ పైపింగ్ క్లాత్ అనేది గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇరిటేషన్ వస్తుంది, రెడ్డిష్గా కూడా అయిపోతుంది. అందువల్ల అందరికీ పైపింగ్ని ఒకేలా స్టిచ్ వేయకూడదు. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేస్తే మనం కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, ఫినిషింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ blouse శారీ వచ్చేసి ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ పళ్ళుకి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ని అయితే ఇలా ఇచ్చారు. ఈ బ్లౌజ్ని perfect fitting వచ్చేలా నేను కట్ చేసి స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ని మనం కట్ చేసేటప్పుడు బాడీకి తగినట్టుగా అలాగే ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకొని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకొని ఈ బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ ఓపెన్ blouse కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకుంటున్నాను. బ్యాక్ ఓపెన్ blouse కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చెస్ట్ లూజ్, నడుము loose, arm hole loose, blouse పొడవు తెలిస్తే చాలన్నమాట. ఈ 4 కొలతలతో blouse బ్యాక్ పార్ట్ని మన మెథడ్లో ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ని, నడుము లూజ్ని చెక్ చేసుకున్నాను. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ ఎంత ఉందో ఇక్కడ wrong side back part side place చేసుకొని ఇలా ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్ ఉంది, చెస్ట్ లూజ్ 36 ఇంచెస్, అంటే డబుల్ ఫోల్డింగ్ మీద 18 ఇంచెస్ వచ్చింది కాబట్టి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచెస్ అనమాట. 36ని 4 భాగాలుగా డివైడ్ చేస్తే అంటే మనం ఒక్క పార్ట్లో మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తాం కాబట్టి చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ వస్తుందన్నమాట. నెక్స్ట్ నడుము లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ 30 ఇంచెస్ కదా, నాలుగో భాగం 7.5 ఇంచెస్ తీసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున ఎక్కువ తక్కువ లేకుండా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్.
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. మీరు అడిగిన డౌట్స్ అన్నీ నోట్ చేసుకుని మీకు ఎక్కడ యూస్ఫుల్ అనిపిస్తుంది, ఎక్కడ మీకు అర్థమవుతుందో అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ blouse పొడవు కరెక్ట్గా 13 ఇంచెస్ రావాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 14 ఇంచులకి ఇలా మార్క్ చేసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే blouse పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్నాను కదా, ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ 36 ఇంచెస్ కదా, నాలుగో భాగం 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ blouse కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 9 ఇంచెస్, 9 ఇంచెస్కి ఇలా ఫోల్డింగ్ సైడ్ నుంచి మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం మీరు 1.5 ఇంచెస్ అయినా తీసుకోండి, 1.75 ఇంచెస్ అయినా తీసుకోండి, 2 ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నడుము లూజ్ 30 ఇంచెస్ కదా, నాలుగో భాగం 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఈ విధంగా మార్క్ చేసుకుంటే చూసారా, నాకు ఇక్కడ డాట్స్లోకి ఖర్చు సరిపోతుంది. అంటే నేను నడుము లూజ్ దగ్గర చెస్ట్ లూజ్కి ఈక్వల్గా నడుము లూజ్ని మార్క్ చేశాను. ఇక్కడ నాకు డాట్స్లోకి ఖర్చు సరిపోతుంది. సైడ్ జాయింట్స్ని స్టిచ్ వేయడానికి ఖర్చు కావాలి కాబట్టి ఎక్స్ట్రాగా ఇక్కడ 2 ఇంచెస్ని మార్క్ చేశాను. ఈ మార్కింగ్స్ అన్నిటిని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ దగ్గర కరెక్ట్ మార్కింగ్కి మనం చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడికి ఇంచుమించుగా 1.5 ఇంచెస్ వరకు గ్యాప్ ఉంది. అంటే డాట్స్లోకి ఖర్చు సరిపోను, మనకి సైడ్ జాయింట్లో కూడా ఖర్చు ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. Arm hole loose 8 inches కదా, 8 ఇంచెస్ని మార్క్ చేస్తున్నాను. మన మెథడ్లో ఫుల్ షోల్డర్ని మార్క్ చేయడం కోసం చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ కదా, అంటే స్మాల్ సైజ్ blouse అనమాట. కాబట్టి ఫుల్ షోల్డర్ 5 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నా వైపుకి ఇలా ఒక పాదం ఇంచుని మార్క్ చేస్తున్నాను ఖర్చు కోసం. ఇక్కడ షోల్డర్ స్ట్రాప్ కరెక్ట్గా 2 ఇంచెస్ కావాలన్నారు, కరెక్ట్గా 2 ఇంచెస్కి షోల్డర్ స్ట్రాప్ని ప్లేస్ చేస్తున్నాను ఖర్చు కోసం. అంటే మనం మెడ పీసు లేదా నెక్ లైన్ స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచ్ అనమాట. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్కి ఉంది, కరెక్ట్గా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 5.5 ఇంచెస్కి ఉంది, కరెక్ట్గా బ్యాక్ పార్ట్లో బ్యాక్ నెక్ డీప్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ చిన్న అంటే నెక్ డీప్ అనేది తక్కువ ఉంది కాబట్టి మనం క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, లేదంటే blouse వేసుకున్నప్పుడు టైట్గా పట్టినట్టు ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్. కాబట్టి ఒక పావు ఇంచుకి బ్రాడ్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. నేను కట్ చేసేది పెద్దవాళ్ళ blouse, ఇంచుమించుగా 55 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం బ్రాడ్ అనేది ఎక్కువ ఇవ్వకూడదు, కొంచెం బ్రాడ్ ఇవ్వాలి. అంటే blouse వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా ఉండడం కోసం ఒక పావు ఇంచుకి ఇలా బ్రాడ్ ఇవ్వాలన్నమాట.
ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్ కదా, ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుంటాను. మనకి 8 ఇంచెస్ వస్తే ఓకే, అంటే ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అని అంటే మనం పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇటు సైడ్ ఫుల్ షోల్డర్ 5 ఇంచెస్కి, ఆర్మ్ హోల్ డౌన్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఎల్ షేప్లో ఈ విధంగా లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ 1.25 ఇంచెస్కి మార్క్ చేశారు అంటే చంక దగ్గర టైట్గా పట్టినట్టు వస్తుందన్నమాట. కాబట్టి 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే ఫ్రీగా ఉంటుంది. ఇలా మిడిల్లోకి లైన్స్ని డ్రా చేయడం వలన ఈ ఆర్మ్ హోల్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. డైరెక్ట్గా మీరు ఈ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా ఈజీగా ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. పై వైపున హాఫ్ ఇంచ్ని వదిలేయాలి, ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాం కదా. హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ విధంగా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, కరెక్ట్గా 8 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మీకు మ్యాచ్ కాలేదు అంటే ఈ ఆర్మ్ హోల్ డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకుని కరెక్ట్గా 8 ఇంచెస్కి మ్యాచ్ అయ్యేలా కట్ చేసుకోవాలి. లేదంటే చంక దగ్గర మీకు సపోజ్ మ్యాచ్ కాలేదనుకోండి, చంక దగ్గర తక్కువ వస్తే సపోజ్ 7.75 ఇంచెస్కి వచ్చింది, మీరు కట్ చేసేసారనుకోండి, చంక దగ్గర టైట్ అయిపోతుంది. లేదు మీకు 8.5 ఇంచెస్ వచ్చింది ఆర్మ్ హోల్ లూజ్ అనేది, అయినా మీరు కట్ చేస్తే చంక దగ్గర లూజ్ వచ్చేసి ముడతలు ముడతలు అయిపోతుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా ఒక సైడు, సెకండ్ సైడు మన హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేశాను. అన్ని ఫోల్డింగ్స్ ఈక్వల్గా ప్లేస్ చేస్తే మనం 4 సైడ్స్ జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. లైనింగ్ క్లాతే కాబట్టి ఒక్క సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. అందువల్ల క్లాత్ని 2 లేయర్స్ పై వైపుకి, 2 లేయర్స్ కొంచెం క్రింది వైపుకి ప్లేస్ చేశాను. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని సేమ్ అదే విధంగా హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ కరెక్ట్గా 5.25 ఇంచెస్ ఉంది. ఒరిజినల్ క్లాత్లో బార్డర్ ఉంది. నెక్స్ట్ పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందో కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 8 ఇంచెస్ కదా, కరెక్ట్గా 8 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం. టోటల్గా మనకి 9 ఇంచెస్ ఉంది కదా, సేమ్ మార్కింగ్ని పై వైపుకి కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. ఇది చిన్న సైజ్ blouse కదా, హ్యాండ్ డౌన్ని 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ డౌన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, చెస్ట్ లూజ్ని బట్టి షోల్డర్ని, షోల్డర్ స్ట్రాప్ని, ఫుల్ షోల్డర్ని ఎలా తీసుకుంటున్నాను అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చార్ట్ రూపంలో చెప్పాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ 5.25 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 1.5 లేదా 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ లూజ్ 8 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచి తగ్గించేసి 7.75 ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని అంటే హ్యాండ్ టక్స్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను టక్స్ ఇస్తున్నాను చూసారా, ఇవన్నీ బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ అన్నమాట. ఈ ఫిట్టింగ్ పాయింట్స్ మనం కరెక్ట్గా మార్క్ చేసుకుంటేనే blouse ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ నేను టక్స్ ఇచ్చిన ప్రతి ప్లేస్లో మనకి సైడ్ జాయింట్ కరెక్ట్గా వచ్చింది అని అంటే సైడ్ జాయింట్ ప్లస్ సింబల్లా వస్తుంది, స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఈ టక్స్ పాయింట్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్, స్టిచ్చింగ్లో మనకి యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కర్వ్ని డ్రా చేయడం బిగినర్స్కి రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి హ్యాండ్ కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకుంటే చంక దగ్గర లూజ్ అనేది రాకుండా చాలా నీట్గా హ్యాండ్స్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. మార్క్ చేసుకున్న విధంగా ఈ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక్క సైడ్ మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఇలా టక్స్ని ఇచ్చేసి మనం లోతుని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకుంటే ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ లూజ్ అనేది లేకుండా ఈ హ్యాండ్స్ పార్ట్కి చాలా నీట్గా రెడీ అవుతాయి అన్నమాట. ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని కరెక్ట్గా నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ నుంచి హాఫ్ ఇంచుకి టచ్ అయ్యే విధంగా, హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి క్రింది వైపున 1 ఇంచుకి మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడికి టచ్ అయ్యే విధంగా ఇలా కర్వ్ షేప్లో డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా కర్వ్ షేప్ డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఈజీగా ఈ హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు అనమాట. అంటే లోతుని పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవాలి. అంటే బిగినర్స్కి ఒకేసారి ఈ కర్వ్ షేప్స్ని డ్రా చేయడం రాదు కదా, ఈ కర్వ్డ్ స్కేల్ ఒక్కటి ఉంటే చాలు ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా హ్యాండ్ కర్వ్స్ అన్నీ డ్రా చేసుకోవచ్చు. అంటే హ్యాండ్ కర్వ్ని కానీ, ఈ లోతుని కానీ, ఆర్మ్ హోల్ కర్వ్ని కానీ ఇవన్నీ కరెక్ట్గా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే లోతు తీసాము అని అర్థమవుతుంది. చూసారా హ్యాండ్స్ పార్ట్కి ఎంత పర్ఫెక్ట్గా లోతుని కట్ చేసుకున్నామో. ఈ విధంగా లోతుని పర్ఫెక్ట్గా కట్ చేశారు అంటే చంక క్రింది వైపున ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ హ్యాండ్ దగ్గర వ్రింకిల్స్ అనేది అస్సలు రావన్నమాట. ఇలా మనం బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాక ఈ బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్ చేయాలి. చూసారా ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉంది అలా మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ స్ట్రాప్ ఎంత ఉందో ఈ షోల్డర్ స్ట్రాప్కి టేప్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నీట్గా ఇలా మార్కింగ్ ఇవ్వాలి.
ఈ ఫ్రంట్ సైడ్ నెక్ వెడల్పు ఉంది చూసారా, ఆ నెక్ వెడల్పు నుంచి ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్ దగ్గరికి మనకి ఎక్కడ వరకు అయితే వస్తుందో, అంటే నాకు 3.75 ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయిన ఈ మెజర్మెంటే ఫస్ట్ డాట్ అన్నమాట. ఇక్కడ కరెక్ట్గా ఎంత మెజర్మెంట్ అయితే వస్తుందో ఆ మెజర్మెంట్ని నోట్ చేసుకుని ఫస్ట్ డాట్ని అక్కడికి మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఈ బస్ట్ అంటే మనం డాట్స్ని స్టిచ్ వేసుకుంటాం కదా, ఆ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ బ్యాక్ పార్ట్లో మనం ఆర్మ్ హోల్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు 3 మార్కింగ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ 3 మార్కింగ్స్ని బేస్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్కి లోతుని పర్ఫెక్ట్గా డ్రా చేసుకోవాలి. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇటువైపు కూడా కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి పై వైపుకి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోండి 6 ఇంచెస్ వచ్చిందా లేదా అనేది, లేదంటే నెక్ అనేది కొంచెం డౌన్ అయిపోతుంది. కరెక్ట్గా ఇలా 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా నేను 6 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఒక పావు ఇంచ్ అనేది పై వైపుకి డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కాబట్టి నెక్ డీప్ అనేది కరెక్ట్గా 6 ఇంచెస్కి రావాలి. అందువల్ల పై వైపుకి ఒక పావు ఇంచుని ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం నెక్ డీప్ని మార్క్ చేసుకుంటే నెక్ అనేది మరి క్రిందికి వెళ్లకుండా అలానే పైకి రాకుండా కరెక్ట్గా మనం 6 ఇంచెస్కి నెక్ డీప్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ కూడా కొంచెం బ్రాడ్ ఇవ్వాలి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర, అంటే మనం blouse వేసుకున్నప్పుడు ఫ్రంట్ సైడ్ అంటే ఫ్రంట్ నెక్ దగ్గర క్లోజ్ అయినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అందువల్ల ఒక పావు ఇంచుకు మాత్రమే బ్రాడ్ ఇవ్వాలి, ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. యంగ్ వాళ్ళకైతే మనం ఒక హాఫ్ ఇంచ్ వరకు బ్రాడ్ ఇవ్వచ్చు, కానీ పెద్దవాళ్ళకి ఫ్రంట్ సైడ్ ఎక్కువ బ్రాడ్ ఇస్తే చూడడానికి లుక్ అనేది అంత బాగుండదు కదా ఫ్రెండ్స్. అందువల్ల ఒక పావు ఇంచుకు మాత్రమే బ్రాడ్ ఇస్తున్నాను. పై వైపున నెక్ వెడల్పును మాత్రం అస్సలు చేంజ్ చేయకూడదు, క్రింది వైపున మాత్రమే స్లైట్గా బ్రాడ్ ఇవ్వాలి. పై వైపున నెక్ వెడల్పు ఎలా ఉంది, షోల్డర్ స్ట్రాప్ ఎంత ఉందో సేమ్ అదే మార్కింగ్స్లోనే మనం కలుపుకోవాలన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ shapebelt వరకు ఎక్కడికైతే మనకి మార్కింగ్ ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకొని మిడిల్లో డాట్స్ కోసం ఖర్చు ఇవ్వాలి. అలాగే క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేస్తాను కదా, అక్కడ కూడా ఖర్చు ఇవ్వాలి. మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు క్రింది వైపున 2 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ చెస్ట్కి తగినట్టుగా మాత్రమే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వస్తుంది. మీరు ఫ్రంట్ పార్ట్ పొడవుని తక్కువ ఇచ్చారు అని అంటే shapebelt చెస్ట్ మీదికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ఎక్కువ ఇచ్చారనుకోండి ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మనకి మెజర్మెంట్ blouse ఉంది కదా, బ్లౌజ్ని నేను ఎలా అయితే ప్లేస్ చేశానో ఆ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఎక్కువ సాగదీయకూడదు, అలానే ఫ్రీగా వదిలేయకూడదు అనమాట. కొంచెం లాగినట్టుగా ప్లేస్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేశాను, క్రింది వైపున ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడైతే నాకు 11.75 ఇంచెస్ వరకు ఉంది. అందువల్ల నేను ఖర్చుతో సహా ఖర్చు ఒక పాదం ఇంచి తీసుకొని 12 మీద ఒక్క పాయింట్ ఎక్కువ తీసుకుంటున్నాను. చూసారా, ఇక్కడికి ఉందన్నమాట ఖర్చుతో సహా. ఇలా మార్కింగ్ వేయాలి. కొంచెం నేను స్లైట్గా కొంచెం లాగాను ఫ్రంట్ పార్ట్ని, అలానే గట్టిగా ఎక్కువ లాగకూడదు, కొంచెం స్లైట్గా లాగి తీసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. మనకి 12 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాను కదా, ఒక్క పాయింట్ 12 మీద ఒక్క గీత తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఈ shapebelt దగ్గర ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు 12 మీద ఒక గీత కదా, కరెక్ట్గా ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా కలుపుకొని ఇక్కడ shapebelt సైడ్ ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా, అలాగే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు చెస్ట్ క్రింది వైపున మనం మెజర్మెంట్ తీసుకోవాలి. మనకి మెజర్మెంట్ blouse ఉందనుకోండి, కరెక్ట్గా ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకుంటే చెస్ట్ అనేది క్రిందికి జారకుండా, అలానే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ మీదికి shapebelt వెళ్లకుండా ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఇలా పొడవుని ఇచ్చేస్తే ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ని 3.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని 2 సైడ్స్, అంటే ఇక్కడ చెస్ట్ తక్కువ కాబట్టి 1 ఇంచుకి 2 సైడ్స్ 1 ఇంచ్ 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ నడుము లూజ్ 7.5 ఇంచెస్ కదా, అంటే నాలుగో భాగం తీసుకుంటే ఈ ఫ్రంట్ సైడ్ ఎంత ఉందో ఇక్కడ ఈ ఫస్ట్ డాట్ వరకు చెక్ చేసుకుంటే 3 ఇంచెస్ ఉంది. 3 ఇంచెస్ని వదిలేసి కరెక్ట్గా 7.5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటే చూసారా, నాకు సైడ్ జాయింట్ సైడ్ ఖర్చు ఉంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇలా నడుము లూజ్ని కరెక్ట్గా చెక్ చేసుకుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సైడ్ జాయింట్లో కూడా చాలా నీట్గా క్లాత్ అనేది సరిపోతుంది అనమాట. ఇలా చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక సిస్టర్ ఇలా అడిగారు, ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ మీదికి shapebelt వెళ్ళిపోయి చెస్ట్ ప్రెస్ అయిపోతుంది ఎందుకు అని అడిగారు. మీరు చేసే తప్పేంటో తెలుసా సిస్టర్? ఫ్రంట్ పార్ట్లో పొడవు తీసుకోవడం తప్పు తీసుకుంటున్నారు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా పొడవు తీసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఫ్రంట్ పార్ట్లో పొడవు అంటే ఫ్రంట్ పార్ట్ క్లాత్ని పెంచుకొని షేప్ బెల్ట్ని తగ్గించేస్తే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ మెథడ్లో ఒకసారి మీరు ట్రై చేయండి, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, క్రింది వైపున నేను 2 ఇంచెస్కి ఎందుకు మార్క్ చేస్తానో తెలుసా ఫ్రెండ్స్? ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన ఈ గ్యాప్లో మనకి shapebelt అనేది వస్తుంది. ఇక్కడ నేను 2 ఇంచెస్కి ఎక్కడైతే మార్క్ చేశానో ఆ మార్కింగ్ని బేస్ చేసుకొని నేను షేప్ బెల్ట్ని కట్ చేస్తాను. ఇలా కట్ చేయడం వలన బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వస్తుంది. చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి shapebelt పైకి వెళ్ళిపోవాలి, చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి shapebelt క్రిందికి రావాలి. అలాంటి రూల్స్ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని ఇవ్వాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే shapebelt రావాలి. అలా వచ్చింది అని అంటే blouse పర్ఫెక్ట్గా బాడీకి అద్దినట్టుగా కుదురుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ను కూడా మార్క్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని 2 సైడ్స్ 1 ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. సెకండ్ డాట్ని 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ థర్డ్ డాట్ని ఫస్ట్ డాట్కి క్రాస్గా ఇలా మార్క్ చేసుకుని 3.5 ఇంచెస్కి థర్డ్ డాట్ని ఇలా మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ వాళ్ళ బాడీకి తగినట్టుగా షేప్ రావాలి అంటే ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా స్టిచ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా నేను ఇక్కడ 2 ఇంచెస్కి క్రింది వైపున మార్క్ చేసుకున్నాను చూసారా. ఈ గ్యాప్ని మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ ఉంది, మిడిల్లో 1.5 ఇంచెస్ ఉంది, థర్డ్ ప్లేస్లో 2 ఇంచెస్ వరకు ఉంది. అంటే ఒక్క గీత తక్కువగా 2 ఇంచెస్ వరకు థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. ఈ మార్కింగ్స్ని నోట్ చేసుకొని మనం ఖర్చు కోసం పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. నేనైతే షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాను క్రింది వైపున పై వైపున. మీ ఇష్టం, మీరు 3/4 ఇంచ్ తీసుకుంటారంటే మీ ఇష్టం. కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తారో స్టిచ్చింగ్లో కూడా అదే ఖర్చులు తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటే blouse ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ shapebelt పొడవు వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో 3 ఇంచెస్ కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా అనమాట. నెక్స్ట్ మిడిల్లో 1.5 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. థర్డ్ ప్లేస్లో ఒక్క పాయింట్ తక్కువ 2 ఇంచెస్ కదా, 3 ఇంచెస్కి ఒక్క పాయింట్ తక్కువతో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో blouse వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ టక్స్ని ఇవ్వాలి. షేప్ బెల్ట్ని కట్ చేశాక ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ని ఇస్తే మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు shapebelt అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఈ విధంగా షేప్ బెల్ట్ని క్రింది వైపును కూడా 2 లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఒక లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకుంటే ఫిట్టింగ్ ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వస్తుంది. ఈ shapebelt చెస్ట్ని ప్రెస్ చేసి పైకి వెళ్ళదన్నమాట. ఆ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు క్రింది వైపున బిగ్ బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ మీద హ్యాండ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడు ఫ్రంట్ పార్ట్కి క్లాత్ని ఇలా వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది. shapebelt స్టిఫ్గా వచ్చేలా ఈ ఒరిజినల్ క్లాత్లో ఉన్న క్లాత్ని తీసుకొని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు 2 లేదా 3 లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారకుండా shapebelt స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు నేను ఆల్రెడీ చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, shapebelt మనం ఎంత స్టిఫ్గా స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా నీట్గా ఉంటుందన్నమాట. మనకి ఒరిజినల్ క్లాత్లో క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు 2 లేదా 3 లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ని అయితే కట్ చేశాను కదా, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను పోస్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ప్రొఫెషనల్ స్టైల్లో హెమ్మింగ్ మెథడ్లో బ్లౌజ్కి ఇలా స్టిచ్ వేసాను. ఆర్మ్ హోల్ కరువు చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ blouse ఫ్రంట్ పార్ట్ చెస్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ క్లాత్ని ఫస్ట్ డాట్ని కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద మాత్రమే shapebelt ఈ విధంగా రావాలి. అలా మనం స్టిచ్ చేసుకుంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ ట్యూటోరియల్ అయితే నేను అప్లోడ్ చేయట్లేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్లో బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ ట్యూటోరియల్స్ కూడా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.